కొన్ని దశాబ్దాలుగా ఆర్థిక సంక్షోభం, రాజకీయ గందరగోళంతో కొట్టుమిట్టాడుతున్న దేశం వెనెజులా. కాని జనవరి 2026లో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాలతో దేశ భవిష్యత్తే పూర్తిగా మారిపోయింది. కేవలం కొన్ని వారాల్లోనే ఒక విదేశీ జోక్యం మొత్తం కథను ఎలా తిరగరాసిందో, దాని వెనుకున్న అసలు కారణాలేంటో ఈరోజు మనం విశ్లేషిద్దాం. ఈ జోక్యం వెనుక అసలు ఉద్దేశ్యమేంటనే ప్రశ్నకు అమెరికా అధ్యక్షుడి మాటే సూటిగా సమాధానం చెప్తోంది. చూడండి, పైకి నార్కో టెర్రరిజం, డ్రగ్స్ అని ఎన్ని కారణాలు చెప్పినా అసలు ఆట మొత్తం చమురు కోసమే అని ఈ ఒక్క మాటతో తేలిపోయింది. ఈ టైంలైన్ చూస్తే మనకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. అంతా ఎంత వేగంగా జరిగిపోయిందంటే కళ్ళు మూసి తెరిచేలోపు అన్మాట. డిసెంబర్ 10న సముద్ర మార్గాల్ని దిగ్బంధించడంతో మొదలైన ఈ ప్రక్రియ కేవలం 40 రోజుల్లో, అంటే జనవరి 30 కల్లా వెనిజువేలాకు గుండెకాయ లాంటి చమురు సంపదపై కంట్రోల్ను పూర్తిగా మార్చేసిన ఒక కొత్త చట్టంతో ముగిసింది. సరే, ఇప్పుడు ఈ కథలో మొదటి భాగానికి వెళదాం. అదే దేశాధ్యక్షుడిని పట్టుకోవడానికి రాజధాని కారకాస్పై జరిగిన మెరుపుదాడి. ఈ ఆపరేషన్కు పెట్టిన పేరే అబ్సల్యూట్ రిజాల్వ్. ఇది మామూలు సైనిక చర్య కాదు, ఒక పక్కా ప్రణాళికతో చేసిన సర్జికల్ స్ట్రైక్. దీని లక్ష్యం ఒకటే, చాలా స్పష్టమైనది. నికోలస్ మదురో ప్రభుత్వాన్ని కూల్చేయాలి. దాని నాయకత్వాన్ని పూర్తిగా నిర్వీర్యం చెయ్యాలి. ఈ దాడి ఎంత పక్కాగా జరిగిందో చూడండి. అమెరికాలోనే అత్యంత నిపుణులైన డెల్టా ఫోర్స్, FBI teams దీన్ని చేపట్టాయి. ముందుగా ఎయిర్ స్ట్రైక్స్తో రక్షణ వ్యవస్థల్ని మూగబోయేలా చేశారు. ఆ తర్వాత డిస్కంబాబ్యులేటర్ అనే కొత్త టెక్నాలజీని వాడి మదురోను పట్టుకున్నారు. కానీ ఈ ఆపరేషన్లో మదురోకు భద్రత కల్పిస్తున్న 32 మంది క్యూబన్ ఇంటెలిజెన్స్ అధికారులు ప్రాణాలు కోల్పోయారు. ఇక్కడే అసలు వ్యూహం కనిపిస్తుంది. ప్రపంచం దృష్టిలో ఇదొక సైనిక దాడి కాదు, కేవలం నార్కో టెర్రరిజం ఆరోపణలున్న నిందితుల్ని పట్టుకోవడానికి చేసిన ఒక లా ఎన్ఫోర్స్మెంట్ ఆపరేషన్ మాత్రమే. కాని మనం మొదట్లో విన్న అధ్యక్షుడి మాటలు గుర్తు చేసుకుంటే ఈ చట్టానికి చమురుకి మధ్య ఉన్న గీత చాలా పల్చగా ఉందని అర్థమవుతోంది. మదురోను అరెస్ట్ చేశాక అధికారంలోకి ఎవరొచ్చారనేదే అందర్నీ ఆశ్చర్యపరిచిన విషయం. విశ్లేషకులు దీన్ని ఒక జాంబీ టేకోవర్ అని పిలుస్తున్నారు. ఈ జాంబీ ట్రాన్సిషన్ అంటే ఏంటో తెలుసా? సింపుల్గా చెప్పాలంటే ప్రభుత్వం పాతదే, అందులో పనిచేసే మనుషులు పాతవాళ్లే. కాని వాళ్లను నడిపించే శక్తి మాత్రం కొత్తది, అంటే ఒక విదేశీ శక్తి. శరీరం వెనిజులాది అయితే దాన్ని నడిపిస్తున్న ఆత్మ మాత్రం అమెరికాది అన్నమాట. కొత్త తాత్కాలిక అధ్యక్షురాలిగా వచ్చిన డెల్సీ రోడ్రిగ్స్ ప్రవర్తన చూస్తే ఇది ఒక అద్భుతమైన నాటకంలా అనిపిస్తుంది. మైకుల ముందు ఆమె మాటలు అమెరికాకు వ్యతిరేకంగా నిప్పులు చెరిగాయి. కాని తెరవెనుక వాషింగ్టన్ చెప్పిన ప్రతి పనిని పూర్తి చేశారు. అమెరికన్ ఖైదీలను విడుదల చేయడం దగ్గర్నుంచి దేశ సార్వభౌమాధికారానికి ప్రతీక అయిన చమురు చట్టాన్ని మార్చేయడం వరకు అన్నీ చేసేశారు.
ఇక ఇక్కడుంది అసలైన రాజకీయ ఎత్తుగడ. అమెరికా ఎన్నో ఏళ్లుగా మద్దతిస్తున్న ప్రతిపక్ష నాయకురాలు మరియా మచాడోను కాదని శత్రువైన మదురో ప్రభుత్వంలోని వ్యక్తినే ఎందుకెంచుకుంది? ఎందుకంటే వాళ్లకు కావాల్సింది విప్లవం కాదు, నియంత్రణ. పాత వ్యవస్థను కూల్చేయకుండా దాన్నే వాడుకొని తమకు అనుకూలంగా మార్చుకునే వ్యూహమిది. అందుకే దీన్ని నియంత్రిత కూల్చివేత అంటున్నారు. ఇంతకీ ఈ రాజకీయ నాటకం వెనుక ఉన్న అసలు లక్ష్యం ఏంటి? ఇప్పుడు ఆ విషయానికొద్దాం. అదే వెనిజుయెలా దగ్గరున్న అపారమైన చమురు నిల్వల్ని అన్లాక్ చేయడం. ఇది నిజంగా ఒక చారిత్రక మార్పు. ఈ పట్టిక చూస్తే చావెజ్మో కాలం నాటి ఆర్థిక వ్యవస్థను పూర్తిగా తలకిందులు చేశారని అర్థమవుతుంది. దశాబ్దాలుగా ఉన్న ప్రతి నిబంధనను మార్చేశారు. ప్రభుత్వ గుత్తాధిపత్యం పోయి ప్రైవేట్ కంపెనీల నియంత్రణ వచ్చింది. స్థానిక కోర్టుల బదులు అంతర్జాతీయ మధ్యవర్తిత్వం. ప్రభుత్వానికొచ్చే రాయల్టీలపై పరిమితి విధించారు. ఇది సంస్కరణ కాదు, మొత్తం వ్యవస్థనే తిరగరాయడం. చివరిగా ఈ కొత్త చట్టం వల్ల అతిపెద్ద నష్టపోయింది ఎవరంటే పీడీవీఎస్ఏ. ఒకప్పుడు వెనిజులా జాతీయ గర్వానికి, సోషలిస్ట్ ఆర్థిక వ్యవస్థకు చిహ్నంగా ఉన్న ఈ ప్రభుత్వ రంగ సంస్థ ఇప్పుడు కేవలం పేరుకే భాగస్వామిగా మిగిలిపోయింది. అధికారమంతా పోయి పేరు మాత్రమే మిగిలింది. అసలైన మలుపు ఇక్కడే ఉంది. చమురు పరిశ్రమను ప్రైవేటుపరం చేశారు, కరెక్టే. కాని దాని ద్వారా వచ్చే డబ్బు, ఖజానా తాళాలు మాత్రం వాషింగ్టన్కు అప్పగించారు. అంటే కంపెనీలు చమురును తవ్వి అమ్ముకోవచ్చు. కాని ఆ డబ్బు ఎక్కడికి వెళుతుంది, దాన్ని ఎలా ఖర్చు చేయాలనేది నిర్ణయించేది అమెరికా ప్రభుత్వం మాత్రమే. సరే, వాషింగ్టన్లో, కారకాస్లో ఈ పెద్ద పెద్ద నిర్ణయాలు జరుగుతున్నాయి. కానీ అసలు చమురు క్షేత్రాల దగ్గర బతుకుతున్న సామాన్యుడి పరిస్థితేంటి? ఒకసారి మరకైబో నగరం నుంచి వాస్తవ పరిస్థితిని చూద్దాం. ఒకప్పుడు వెనెజులా సంపదకు కేంద్రంగా ఉన్న మరకైబో నగరం పరిస్థితిని ఈ మాటలు కళ్లకు కట్టినట్టు చూపిస్తున్నాయి. చమురు కళ్లముందే కనిపిస్తోంది, నీటిపై తేలుతోంది. కాని దానివల్ల స్థానిక పేద ప్రజలకు మాత్రం ఎలాంటి ప్రయోజనం లేదు. అది వాళ్లకు అందని ద్రాక్షలాగే మిగిలిపోయింది. జోస్లాంటి వాళ్ల కథలు వింటే ఒక తరం నాటి ఆశలు, జ్ఞాపకాలు మనకు తెలుస్తాయి. అతని పాట అమెరికన్ కారు కేవలం ఒక వాహనం కాదు, అది ఒకప్పటి స్వర్ణయుగానికి గుర్తు. ఆ మంచి రోజులు, ఆ అమెరికన్ జీవితం మళ్లీ వస్తుందనే ఆశకు అది నిలువుటద్దం లాంటిది. కాని కొత్త పెట్టుబడులు రావాలంటే ముందు పాత సమస్యల్ని పరిష్కరించాలి. మరకైబో సరస్సు ఇప్పుడు ఒక పర్యావరణ విపత్తు ప్రాంతంగా మారింది. వేల కిలోమీటర్ల పొడవైన పైప్లైన్లు తుప్పుపట్టి చమురును కక్కుతున్నాయి. నీరంతా విషపూరితమైపోయింది. ఇది కేవలం ఒక అడ్డంకి కాదు, తుప్పుపట్టిన పునాదులపై కొత్త భవిష్యత్తును ఎలా నిర్మిస్తారు? ఈ పర్యావరణ విధ్వంసమనేది కేవలం రిపోర్ట్లోని అంకెలు కాదు. ఇది కార్లోస్ లాంటి ఎంతోమంది జాలర్ల జీవితాల్ని దెబ్బతీస్తోంది. వాళ్లు వలవేస్తే చేపల కన్నా ఎక్కువగా ప్లాస్టిక్, చెత్తే దొరుకుతున్నాయి. ఇది నేరుగా వాళ్ల కడుపు మీద కొడుతున్న దెబ్బ.
ఇప్పుడు మనం మరకైబో సరస్సు నుంచి మన దృష్టిని ప్రపంచపటం వైపు మళ్లిద్దాం. వెనజులాలో జరిగిన ఈ మార్పు ప్రపంచ శక్తి సమీకరణాలను ఎలా ప్రభావితం చేసింది? ఈ నంబర్ చూడండి, $60 బిలియన్ వరకు. ఇది చైనా దశాబ్దాలుగా వెనెజువేలాకు చమురు కోసం ఇచ్చిన అప్పులు, పెట్టిన పెట్టుబడులు. ఇది కేవలం డబ్బు కాదు, లాటిన్ అమెరికాలో చైనా యొక్క వ్యూహాత్మక స్థానం. ఇప్పుడు అమెరికా జోక్యంతో ఈ పెట్టుబడి మొత్తం ప్రశ్నార్థకంగా మారింది. ఈ ఒక్క చర్యతో అమెరికా ఒకే దెబ్బకు రెండు పిట్టల్ని కొట్టింది. చైనా యొక్క ఆర్థిక ప్రాబల్యం దెబ్బతింది, రష్యా యొక్క సైనిక వ్యూహం దెబ్బతింది. అమెరికా తన పెరట్లో తన ప్రత్యర్థులకు చోటు లేదని చాలా స్పష్టంగా చెప్పినట్టయింది. ఊహించినట్టుగానే ఈ జోక్యం లాటిన్ అమెరికాను రెండుగా చీల్చేసింది. బ్రెజిల్, కొలంబియా లాంటి వామపక్ష ప్రభుత్వాలు దీన్ని తీవ్రంగా ఖండించాయి. అదే సమయంలో అర్జెంటీనా లాంటి మితవాద ప్రభుత్వాలు దీన్ని స్వేచ్ఛకు కిటచిన విజయంగా సంబరాలు చేసుకున్నాయి.
ఇదంతా మనల్ని ఒక చివరి కీలకమైన ప్రశ్నకు తీసుకొస్తుంది. చమురును చేజిక్కించుకున్నారు, అంతా బాగానే ఉంది. కానీ తుప్పుపట్టిన పునాదుల మీద, కలుషితమైన నీటిమీద ఒక దేశ భవిష్యత్తును పునర్నిర్మించగలరా? భౌగోళిక రాజకీయంగా అమెరికా గెలిచి ఉండొచ్చు, కానీ మరకైబో సరస్సులోని కాలుష్యాన్ని, అక్కడి ప్రజల గుండెల్లోని నిరాశను బాగుచెయ్యడం అంత సులభం కాదు. అసలైన సవాలు బహుశా ఇప్పుడే మొదలవుతుంది. ఈ విశ్లేషణలు వీక్షించినందుకు ధన్యవాదాలు.